ప్రజాభవన్లో ప్రజావాణిపై అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ ప్రభావం పడింది. గత వారంతో పోల్చితే ఇవాళ జరిగిన ప్రజావాణిలో ప్రజల తాకిడి తగ్గినట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై మా ప్రతినిధి భవిత మరింత సమాచారం అందిస్తారు.
మనం prajavani ప్రజా దర్బార్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రోజు అయితే ఇంతకుముందుతో పోలిస్తే చాలా తక్కువ క్రౌడ్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఏదైతే ప్రజాపాలన అనేసి ఒక కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారో ఏ గ్రామాల వారిగా కూడా గ్రామ సభలు అయితే నిర్వహిస్తున్నారు. అందుకే అంటే ఇంతకుముందుకు వచ్చినటువంటి వాళ్ళలో కూడా ఎక్కువ వరకు హైదరాబాద్ వాళ్ళే కాకుండా దాదాపుగా కూడా గ్రామ శివార్ల నుంచి సదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువ ఉండడంతో నిన్నటి నుంచి ఏదైతే కార్యక్రమం మొదలైందో ఆ కార్యక్రమానికి సంబంధించి కూడా ఈ రోజు ఇక్కడ చాలా తక్కువ మంది ఇక్కడికి అప్లై చేసుకోవడానికి వచ్చినట్టు కూడా మనకు అర్థమవుతుంది. అయితే చాలా మంది అయితే ఇప్పటికి ఇక్కడికి కూడా వచ్చారు, కాకపోతే అంతకుముందు అంటే చాలా తక్కువ మంది అయితే కనబడుతున్నారు. అయితే చూద్దాం ఎవరెవరు ఏ ప్రాబ్లంతో వచ్చారు ఈ రోజు ఇక్కడికి అని చెప్పేసి ఒకసారి వాళ్ళనే అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. లోపలికి వెళ్ళి వచ్చారండి?
మేడం, అందరికైతే ఏం లేవు.
దేనికోసం వచ్చారు ఇక్కడికి?
అది డబుల్ బెడ్రూమ్ కోసం, ఇంకా మాకు అవుట్సోర్సింగ్ జాబ్ ఉన్నాయి, అది పర్మనెంట్ చేసుకో చెప్పినాక వచ్చిన.
ఓకే, ఏమన్నారు లోపల? ఎవరిని కలిసారు? తీసుకున్నారా మీ అప్లికేషన్?
2-3 డేస్లో తీసుకున్నా. 2-3 డేస్లో మెసేజ్ వస్తుంది ఫోన్లో. ఫోన్ మెసేజ్ వచ్చిన తర్వాత నీకు పిలుస్తుంది చెప్పిన.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను జూ పార్క్ బహదూర్పురా, నేను జాబ్ చేస్తారు ఉస్మానియాలో.
ఉస్మానియా హాస్పిటలా?
ఉస్మానియా హాస్పిటల్ అవుట్సోర్సింగ్ జాబ్లో మా గ్రూప్కి 217 మెంబర్ ఉన్నాయి. 217 మెంబర్ ఉన్నాయి. 2017 నుంచి చేస్తారు. ఈ గవర్నమెంట్ చేయలే, ఇంతకుముందు ఈ గవర్నమెంట్ ఉన్నాయి, ఆయన ఏం చేయలే. ఈ గవర్నమెంట్ నుంచి మాకు ఆశ ఉన్నాయి, ఏమో చేస్తే మంచి అవుతుంది.
మీరు దేనికోసం వచ్చారు?
पेंशन లేదమ్మా, एक साल होगा मैं पेंशन फॉर्म डाल के एक साल होगा, अभी तक पेंशन नहीं आया मेरे को। हम लोगों का वाइट बॉल होगा, हाँ अभी तक कुछ भी नहीं। जाओ मंडल ऑफिस को जाओ बोल रहे, वहाँ जाओ बोल रहे, यहाँ जाओ बोल रहे, हाँ खाली फिरा रहे हमारे को। हाँ कैसा होगा ऐसा करे तो? सीएम साहब बोलते कि भाई तुम्हारे को होगा, तुम्हारा उम्र होगा, तुम्हारे को बराबर देंगे बोल के बोलते सीएम साहब।
2001లో పట్టా ఇస్తే నాకు స్తోమత, ఆర్థిక స్తోమత సరిగా లేకుండా నేను ఇల్లు సరిగా కట్టుకోకుండా రేకుల షెడ్ వేసుకొని ఉన్నానండి. ఆ రేకుల షెడ్డును చూసి మా వెనక ఉన్న పట్టాల రిజిస్టర్ భూములున్న సత్యనారాయణ, పొలసాని సత్యనారాయణ రెడ్డి, శ్రీదేవి, మూగల విజయ, మూగల కళ్యాణ్, మూగల రవి అనే వ్యక్తులు నా మీద దాడి చేసి నా పిల్లలను కొడుతూ నన్ను కొడుతూ ఆ పట్టా మీకు ఇందిరమ్మ ఇచ్చింది కాదు, ఇది మా పట్టా మా భూమి అని నా దగ్గర నుంచి లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు, కబ్జా చేస్తున్నారు. అదే కాకుండా 1400 గజాల భూమిని వాళ్ళే కబ్జా చేసుకొని తీసుకుంటున్నారు. అక్కడ ఉన్న అన్ని గవర్నమెంట్ ల్యాండ్స్కి అన్నిటికీ కూడా మేము 3 ల్యాండ్స్ ఉన్నాయి మాకు. ఆ 3 ల్యాండ్ల మీద కూడా అదే జరుగుతూ ఉన్నది, అదే అన్యాయం జరుగుతూ ఉన్నది. ఈ ఇట్లా కొట్టిన వాళ్ళంతా ఇగో ఈ వీళ్ళేనండి మాకు మూగల విజయ, మూగల కళ్యాణ్, మూగల రవి అనే కార్పొరేటర్ బొంగు అశోక్ యాదవ్. ఇగో చిన్న పాపనండి, 4 ఇయర్స్ పాప, నా మనవరాలు శాస్తిక 4 ఇయర్స్ ఉంటుంది పాప. ఆ పాపను కూడా కన్ను రెప్ప, కింది కన్ను రెప్ప పగిలిపోయేటట్టు కొట్టేస్తే రోహిణిలా 50,000 పెట్టి ఆపరేషన్ చేయించిందండి. మొన్ననే నవంబర్ 26 రోజు జరిగింది ఇది. నవంబర్ 26 రోజు జరిగితే ఇంత చలనం లేదు. సిఐ, ఎస్ఐ మా వాడక ఎవ్వరు వచ్చినా సరే ఇంత న్యాయం లేదు. మేము చెప్పిన మాటలు కూడా పట్టించుకుంటలేరు.
మా ఆయన 5-6 సంవత్సరాల క్రితం మేము వ్యవసాయం చేసినాం. 3 సంవత్సరాలు అలానే పురుగుల మందు తాగి చచ్చిపోయిండు. అయ్యా అప్పుల పాలు బాగైనా వడ్డీలు వడ్డీలు కట్టలేక చచ్చిపోతానా. నేను వెంకటాపురం ములుగు జిల్లా, మాది సీతక్కున్న జిల్లా. ఆ నుంచి ఎంఆర్ఓ ఆఫీసుకు తిరుగుడు, కలెక్టర్ ఆఫీసుకు తిరుగుడు, ఇక్కడికి వచ్చింది అనుడు. నేను 3-4 సంవత్సరాలు తిరిగి తిరిగి చచ్చిపోయినా అయ్యా. నాకు ఉండటానికి ఇల్లు లేదు, నాకు ఏమీ లేదు. నువ్వేమనుకు కేసీఆర్ ఉన్నప్పుడు కూడా తిరిగి తిరిగి చచ్చినాయా, ఇక్కడ దాకా వచ్చి ఇటు నుంచి ఇటే పంపించేటోళ్ళు. ఇప్పుడు నీ దయ వల్ల, నీ దర్శనం వల్ల నేను అక్కడి వరకు వచ్చి చేసిండయ్యా. నాకు ఏదైనా సాయం చేయని వచ్చిందయ్యా. ఇగో మా ఆయన ఫోటో అయ్యా.
గవర్నమెంట్ పని మీద జరిగిందమ్మా. మేము ఆడుకుంటాం. మా ఇంట్లో జరిగిన దానికైతే మేము ఇంత బాధపడపోదు. ఇప్పుడు భర్త లేడు నాకు.
2006 23 సంవత్సరాలు అవుతుంది.
2006
ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు మాకు. అప్పట్లో కాంగ్రెస్ ఉన్నది. అప్పట్లో మేము అడిగినాము, వాళ్ళు చేస్తాం చేస్తాం అనుకుంటూ వచ్చిండ్రు.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు.
ఇంకా తర్వాత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు కూడా ఏం చేయలేదు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు వచ్చి కలుస్తున్నాము. మాకేమైనా చేయాలి. ఇంకోటి ఇప్పుడు తల్లి ఉంది కాబట్టి ఆమె చేస్తుంది, తల్లి లేకపోతే ఎవరు చేయాలి? మాకు అదే కావాలి, ఆర్థిక సహాయం కావాలి సార్.
రిమూవ్ చేస్తామని చెప్పి రిమూవ్ చేస్తాం, లేకుంటే సస్పెండ్ చేస్తాం, వీఆర్ఎస్ తీసుకోమని చెప్పి చేపెట్టిస్తారు మేడం.
రిమూవ్ చేస్తాం సార్.
మా ఉద్యోగం మాకు ఇప్పిస్తే బాగుంటుంది మేడం. చిన్న పిల్లలు మేడం,
సంవత్సరం అయింది ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి.
సజ్జనార్ సార్ ఎన్నిసార్లు ట్రై చేశారు కలవడానికి?
10 సార్లు పోయినాం మేడం, పేపర్లు పెట్టినాం, వాజీ గోవర్ధన్ రెడ్డి దగ్గరికి పోయినాం, కవిత మేడం దగ్గరికి పోయినాం.
10 సార్లు పోయినాం మేడం,
ఇస్తాం ఇస్తాం అని అన్నారు కానీ ఇవ్వరు.
ఇక్కడే రాదు మేడం.
ఇప్పటికి ఒక్క రూపాయి గుర్తులేదు. అప్పులు చేసుకుంటూ బతుకుతున్నాం మేము.
కొత్త ముఖ్యమంత్రి మీద ఆశ ఉంది మేడం, ఇప్పిస్తారని రేవంత్ రెడ్డి గారి మీద ఆశతో రాజేస్తాం మేడం.
అప్పులు కొత్త ముఖ్యమంత్రి ఇప్పిస్తారని వచ్చినాం మేము. తన దైవమే ఇక ఆయనకే చూస్తాడు. మాకు ఆయన ఇస్తాడనే ఆశీర్వాదంతో నచ్చినాం మేము, ఆయనకే గెలిపించుకున్నాం. అందుకే మేము.
చూసాం కదా, ప్రతి ఒక్కరూ చాలా మంది కూడా ఎక్కువ ల్యాండ్ ఇష్యూస్ పైనే వస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పేసి డబుల్ బెడ్రూమ్లోకి అప్లై చేసుకున్నాము, కానీ డబుల్ బెడ్రూమ్ అయితే మాకు అందలేదు అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. అంతేకాకుండా పింఛన్ల విషయంలో కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి దరఖాస్తు చేసుకోవడానికి అయితే వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. చాలా మంది అయితే ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు ఇక్కడికి స్పెషల్గా వచ్చిన వాళ్ళకి ధరణి ల్యాండ్స్ పైన ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే అవుట్ సోర్సింగ్ వాళ్ళు మాకు పర్మనెంట్ చేయాలని చెప్పేసి కొంతమంది వచ్చారు. కొంతమంది ఉద్యోగాల కోసం ఇంతకుముందుకే మేము సెలెక్ట్ అయినాము కానీ మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పేసి కొంతమంది వచ్చారు. మరొకరు అయితే ఏదైతే ఆర్టీసీ ఉద్యోగం ఉంటుందో వాళ్ళకి అనవసరంగా ఏదో హెల్త్ ఇష్యూ ఉందని చెప్పేసి దాదాపు 9 ఏళ్ళ సర్వీస్ ఉన్నా కూడా వాళ్ళను జాబ్లో నుంచి తీసేసి ఇప్పుడు జాబ్ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇంకొక ఆర్టీసీ ఉద్యోగి కూడా వచ్చారు. వాళ్ళు అంటున్నారు, మేము ఇప్పటికే చాలా సార్లు ఇంత ముందుకున్నటువంటి ఆర్టీసీ అంటే ఎవరైతే ఆర్టీసీ చైర్మన్ ఉన్నారో గోవర్ధన్ కూడా కలిసాము. అంతేకాకుండా సజ్జనార్ సార్ దగ్గరికి కూడా చాలా సార్లు వెళ్ళడానికి ప్రయత్నించాం. కాకపోతే మమ్మల్ని బస్ భవన్ కూడా తాకనియట్లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ఆర్టీసీ ఎంప్లాయ్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తానికి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది చాలా వాళ్ళ యొక్క బాధలను అయితే అసలు వెళ్ళుపుచ్చుకుంటున్నారు. అసలు చాలా ఎంతో ఇబ్బందితో మేము ఇక్కడికి వచ్చాము, రేవంత్ రెడ్డి మాకు న్యాయం చేస్తాడని చెప్పేసి వచ్చాము అని చెప్పేసి చాలా మంది అయితే ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది మొత్తానికి ఈ రోజు ప్రజాభవన్ దగ్గర అయితే ఇంత ముందుకున్నటువంటి క్రౌడ్ అయితే ఇక్కడ ఈ రోజు లేదు. ఎందుకంటే ఎవరికి వారు వాళ్ళ వాళ్ళ సొంత సొంత గ్రామాలలో వాళ్ళ యొక్క సమస్యలను వెలిపించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభల దగ్గరనే వాళ్ళ యొక్క ఫామ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్ కట్ గా అయితే అర్థమవుతుంది. ఈ రోజు అయితే చాలా తక్కువ క్రౌడ్ ఉంది. ఇది మొత్తానికి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ యొక్క సమాచారం. కెమెరామన్ భిక్షపతితో భవిత, న్యూస్ 360 prajavani.